చాలా అతి అనిపించింది. ఎందుకంటే మనం చదువుకున్న వాళ్ళమే, పెద్ద పెద్ద చదువులు చదివి ఎంబీబీఎస్ చదివి డా డాక్టర్స్ అయ్యి పెద్ద హాస్పిటల్స్ పెట్టి ఆ చదువు ఎందుకు, ఆ హాస్పిటల్స్ ఎందుకు అనిపించింది. సో వీళ్ళ ముందు ఖచ్చితంగా నాకు ఒక ఛాలెంజ్నే పెట్టానండి. నిజంగా నేను అప్పటికే థర్టీ ఇయర్స్ నుంచి మా మిస్సెస్కి ఆయాసం ఉంది, అది ఒక పెద్ద సమస్య నాకు. సో ఆ వీళ్ళు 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 చెప్పిన ఆ విధానానికి నేను అలా స్టెప్ తీసుకున్నా అప్పటికప్పుడే. సో ఎంత గొప్పగా చెబుతున్నారు కదయ్యా, మరి మా మిస్సెస్కి థర్టీ ఇయర్స్ నుంచి ఆయాసం ఉంది, మీరు ఎంత గొప్పగా చెబుతున్నారు కాబట్టి ఆవిడికి కనుక అంటే వాళ్ళు ఏం చెబుతున్నారంటే మీరు బిజినెస్ చేయాలంటే నేను చేయలేను, నాకు చాలా బిజీ, నేను నాకు కుదరదు, సో ఆర్గానిక్ అంటున్నారు కాబట్టి వాడుకుంటానని చెప్పానండి. నేను వాడుకుంటా, ఇంట్లోకి వాడుకుంటా అంతవరకే, అంతేగాని బిజినెస్ నా వల్ల కాదని చెబుతున్నా. సరే సార్, మరి మేడం గారికి ఆయాసం అంటున్నారు కదా, మా దగ్గర ప్రొడక్ట్స్ ఉన్నాయి, మీరు మీ ఐడి మీదే మేము ప్రొడక్ట్స్ ఇస్తాం, మీరు వాడండి అని అంటే సో అప్పుడు ఇవ్వ ఇవ్వమని చెప్పా. నా మనసులో ఏంటి, ఇది తగ్గేది లేదు చచ్చేది లేదని. సో అంతే కదా, అలాగే ఉంటాం కదా మనం, అలాగే ఉంటాం. సో ఎక్కడో మొత్తం మీద కొంచెం ఉంది, ఎక్కడంటే ఆర్గానిక్ కదా ఏదో ఉంటుంది రిజల్ట్ అని. సరే ఎన్ని డోసులైనా వాడదామని అనుకున్నానండి. సో మొదలెట్టాము, ప్రొడక్ట్ ఇచ్చాము, మొదలెట్టాము. నేను చాలా డోసులు పడుతుంది అనుకున్నా, కానీ అద్భుతమైన విషయం ఏంటంటే ఫిఫ్టీన్ డేస్కే తను ఇన్హేలర్ పక్కన పెట్టింది. ఇన్హేలర్ ఇన్హేలర్ పక్కన పెట్టింది. ఇన్హేలర్ పక్కన పెట్టి వెంటనే రిజల్ట్ చెప్పాలి నాకు. ఆవిడకి పది రోజులు టైం పట్టింది మళ్ళీ నాతో చెప్పడానికి. ఆవిడ చెక్ చేసుకుంటుంది, ఎందుకు కారణం ఏంటి నేను అడిగాను అనమాట. అప్పుడు పదో రోజు తర్వాత చెప్పింది, అంటే పదిహేను రోజుల తర్వాత, పదిహేను రోజులు పక్కన పెట్టింది ఇన్హేలరు. చాలా క్రానికల్, ఆవిడ ఇన్హేలర్ని ఆక్సిజన్గా తీసుకుంటుంది. నిజానికి చాలాసార్లు పీల్చుకుంటుంది, చాలా రెస్పిరేషన్ ప్రాబ్లం అనమాట ఆవిడకి. చాలా బాధపడ్డాం వాస్తవానికి. ఆవిడ పది రోజుల తర్వాత చెప్పింది రిజల్ట్ని. పదిహేను రోజులకే నేను పక్కన పెట్టాననే మాటని పది రోజుల తర్వాత చెప్పింది, అంటే పాతిక రోజులు తెలిసింది నాకు. అప్పుడు నేను అడిగా, అదేంటి పదిహేను రోజులకే పక్కన పెట్టి నాకు ఇప్పుడు చెబుతావు ఏంటి అని. అప్పుడు ఆవిడ చెప్పిన రిజల్ట్ ఏంటంటే, విషయం ఏంటంటే, అవునండి మీరు రేపల్లో అందరు డాక్టర్లు అయిపోయారు, స్పెషలిస్టులు గుంటూరులో ఇద్దరు ముగ్గురు మార్చారు, ఆయన కాదు ఈయన, ఈయన కాదు ఆయన అని. మరి విజయవాడ స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు కదా వీళ్ళు పరిచయం చేశారు మనకి. ఎక్కడికి వెళ్ళినా కానీ ఉపశమనమే వచ్చింది, కానీ ఒకటి రెండు రోజులే ఇన్హేలర్ పక్కన పెట్టాను. కానీ ఇది పది రోజులు నేను చూసినా కానీ నాకు ఇన్హేలర్ అవసరం లేదని చెప్పిందండి. అంత గొప్ప ప్రొడక్ట్స్ మనకి.
అదే రెస్పో కేర్తో అదే రెస్పో కేర్తో నాకున్న సమస్యను కూడా, నాకు రెస్పో కేర్ ఇంత బాగా పనిచేస్తుందని నాకు కూడా తెలియదు, గురకకు పనిచేస్తుందని నాకు తెలియదు. మా మిత్రుడి ద్వారా తెలుసుకున్నా, నేను వాడాను. గురక కంప్లీట్ పది రోజుల్లో నాకు గురక చెక్ పెట్టిందండి. పది రోజుల్లో, టెన్ డేస్లో. ఆ గురక తగ్గటం కోసం డాక్టర్ దగ్గరికి మూడు మూడు సార్లు తిరిగిన జ్ఞాపకం ఉంది నాకు. మూడు సార్లు తిరిగా, కానీ అసలు ఫలితమే లేదు. కానీ పది రోజుల్లో చెక్ పెట్టింది sir. Thank you sir, thank you. Thank you sir.